నమస్కారం కృష్ణారావు గారు. ఈరోజు మరి అందరూ రాజకీయ అధికారాన్ని సంపాదించి చక్కగా ఉన్నారు అంటే మనం మూల పురుషుల గురించి వెతుక్కోవాల్సి వస్తుంది. అవిభక్త ఆంధ్రప్రదేశ్, మెద్రాస్తో కలిపి ఉండేటటువంటి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రత్యేక రాష్ట్రం గురించి కావాలని చెప్పేసి మరి సత్యాగ్రహం చేసి అసువులు బాసినటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి నిన్నన. ఆయన నిజంగా ఆ రోజు ఫైట్ చేయకపోతే మన తెలుగు వాళ్ళకి ఒక ప్రత్యేక ప్రతిపత్తిని, ప్రత్యేక రాష్ట్రం కలిసి ఉండేది కాదు. అప్పుడు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ కింద మరి కర్నూలు రాజధాని కింద పెట్టుకుని మొదట్లో, తర్వాత మరి హైదరాబాద్కి షిఫ్ట్ చేశారు. బట్ ఏదైనా మనం ఈరోజు అనుభవిస్తున్నామంటే ఆ రోజు అటువంటి పెద్దవాళ్ళు వాళ్ళ త్యాగాల ఫలితమే ఈరోజు అందరూ అనుభవిస్తున్నారు. మరి ఆయన పొట్టి శ్రీరాములు గారు ఆంధ్రప్రదేశానికి చెందినవారు కాబట్టి నిన్న ఆయనకు సముచితంగా నివాళులర్పిస్తూ Chandrababu Naidu గారు ఒక విషయం గురించి ఆయన వేణోళ్ళ పొగిడి ఆయన స్మృతికి ఒక విధమైనటువంటి ఒక పెద్ద స్టాచ్యూ, అంటే ఆల్రెడీ విజయవాడలో సెంటర్లోనే బాబా అంబేద్కర్ విగ్రహం ఒకటి ఉంది. ఎక్కడి నుంచి చూసినా ఆయన విగ్రహమే మనకు కనబడుతుంది. బట్ ఆయన అమరావతిలోనే దీన్ని నెలకొల్పడం అనేది చాలా హర్షించదగినటువంటి విషయం. సో మరి పొట్టి శ్రీరాములు గారు చేసినటువంటి త్యాగాలు, తర్వాత ఆయన్ని మనం సంస్మరణించుకోవడం అనే దాని మీద Chandrababu Naidu గారు చేసిన ప్రకటన మీద మీ యొక్క రిఫ్లెక్షన్స్.
నిజంగా త్యాగం ద్వారా దేశానికి రాష్ట్రానికి బలమైన పునాదులేసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఇద్దరు ఆంధ్రులు. ఒకటి పొట్టి శ్రీరాములు, రెండు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం గారు. జాతీయోద్యమంలో తన మొత్తం ఆస్తిని పోగొట్టుకొని పాటుపడినటువంటి వ్యక్తి ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం గారు. అప్పట్లో ఆయన ఎంత లీడింగ్ లాయర్ అంటే సపరేట్గా ఆయనకు ఒక గుర్రబండి ఉండేది, గుర్రబండిలో పోతూ వస్తూ ఉండేవాడు. మైలాపురం మేధావులని ప్రసిద్ధి చెందినటువంటి తమిళ్ లాయర్స్ అక్కడ అసలు ఆంధ్ర లాయర్లకు చోటు లేదు ఆ మెడ్రాస్ ప్రెసిడెన్సీలో. నిలదొక్కుని పెద్ద ఎత్తున లీడింగ్ లాయర్ అయి అంతా బ్రహ్మాండమైన ప్రాక్టీస్ని అంతా వదిలేసుకొని వచ్చి జాతీయ ఉద్యమంలో పాల్పడ్డాడు. అది ఒక రకమైన సాక్రిఫైస్. దానిని మించిన సాక్రిఫైసు పొట్టి శ్రీరాములు గారిది. ఈయనది లైఫే సాక్రిఫైస్ చేశాడు ఆంధ్రులకు సపరేట్ రాష్ట్రం కావాలని. అది ఫెల్ట్ నీడ్ ఆ రోజు. అంటే అక్కడ తమిళుల ఆధిపత్యం, వాళ్ళ ట్రీట్మెంటు ఎంత హారిబుల్గా ఉండేది అంటే ప్రతి ఆంధ్రవాడు ఫీల్ అయినాడు, మనం విడిపోవాలి, మనం సపరేట్గా ఉండాలి, మన బతుకు మనం బతుకుతాం, వీళ్ళ మోచేటి నీళ్లు తాగేటటువంటి పరిస్థితి మనకెందుకు ఉండాలి. ఆ సైడ్ అంతా స్టాల్వర్డ్స్, కామరాజు నాడారు, రాజగోపాలాచారి ఇటువంటి లీడర్స్ ఉన్నటువంటి ప్రదేశంలో చెన్నైలోనే పెట్టి మొట్టమొదట ఎవరూ రాలేదట. 10 రోజుల దాకా అసలు దీన్ని ఈయన ఆమరణ నిరాహార దీక్షను పట్టించుకున్న వాళ్ళే లేరు. 10 రోజుల తర్వాత రాను రాను అది ఒక పెద్ద శిబిరం అయింది. ఆ చెన్నైలో ఉన్నటువంటి ఆంధ్రులందరూ, అప్పుడు మెడ్రాస్లో ఉన్న ఆంధ్రులందరూ అక్కడికి రావటం మొదలెట్టారు. ఆయన చనిపోయినాడు అన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో వయలెన్సే, అక్కడి నుంచి ఇక్కడికి భయపడ్డాడు నెహ్రూ. భయపడి వెంటనే సపరేట్ స్టేట్కు ఒప్పుకున్నాడు. అంత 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 ఎఫెక్ట్ ఆయనది. నన్ను అడిగితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి భారతరత్నకు అర్హులైన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వీళ్ళిద్దరే, పొట్టి శ్రీరాములు గారు, ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం గారు. అన్ని ప్రభుత్వాలు కలిసి యునానిమస్గా సెంటర్ మీద, అన్ని పార్టీలు కలిసి యునానిమస్గా సెంటర్ మీద ప్రెషర్ పెట్టి వీళ్ళిద్దరికీ జాయింట్ భారతరత్న ఇవ్వాలి. వాళ్ళ ఇద్దరికీ రాకుండా ఇంకెవరికి వచ్చినా కానీ ఆంధ్రుల వరకు మాత్రం ఆ భారతరత్నకు ఎట్లాంటి విలువ ఉండదు. దానికి ఏమీ పెద్ద సంతోషపడాల్సిన అవసరం ఆంధ్రుడిగా ఎవరికి అవసరం ఉండదు. ఎందుకంటే రియల్గా త్యాగం చేసిన వాడికి రాకుండా మిగిలిన వాళ్ళకి వస్తే అది ఏం పెద్ద గొప్ప విషయం కాదు. దానికోసంగా ప్రభుత్వాలు ప్రయత్నిస్తారు అనుకుందాం, అట్లీస్ట్ తయారు చేయాలని మనం కోరుకుందాం.
స్టాచ్యూ పెట్టి ఆయన గురించి ఇంకా
చేయడం మంచిదే, బట్ దీనికన్నా మోర్ ఇంపార్టెంట్ స్టాచ్యూలు గీచులు చిన్నవి. వీళ్ళ స్టేచర్ ఎట్లాంటిదంటే ఇద్దరిది, ఇది స్టాచ్యూ స్టేచర్ కాదు, వీళ్ళిద్దరి స్టేచరు భారతరత్న స్టేచర్ నన్ను అడిగి.
వేచి చూద్దాం ఏ విధంగా అందరూ రియాక్ట్ అవుతారనే దాని మీద. నమస్కారం.